నమస్తే, KVC NEWS స్వాగతం. ప్రతిక్షణం సామాన్యుడి పక్షం. నేను మీ చలపతి. నేటి వార్త.
మీడియా మిత్రులకు నమస్కారం. ముందుగా డాక్టర్ పోతుల నాగరాజు అని నేను గత మార్చిలో జరిగినటువంటి ఎమ్మెల్సీ ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి నాకు మద్దతు ప్రకటించినటువంటి వామపక్షాలు వారి అండతో ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. దాదాపు పంతొమ్మిది వేల తొమ్మిది వందల తొంభై ఎనిమిది ఓట్లు నాకు గ్రాడ్యుయేట్స్ రెండు వేల మూడు మార్చి జరిగినటువంటి ఎన్నికల్లో వేయడం జరిగింది. వారందరికీ కూడా మీ ద్వారా కృతజ్ఞత తెలుపుతూ, అదేవిధంగా ఈ సందర్భంగా వారందరి నుంచి కూడా క్షమాపణ కోరుకుంటున్నాను. ఎందుకంటే రెండు వేల మూడులో జరిగినటువంటి ఎన్నికల్లో మొదటగా నేను ఒక స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం అనేటువంటిది రెండు వేల ఏడులో తొంభై మూడు బీసీ కులాల ఐక్యవేదిక ఆధ్వర్యంలో జరిగినటువంటి ఎన్నికను దృష్టిలో పెట్టుకొని తిరిగి రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పోటీ చేయడం జరిగింది. కానీ సమాజంలో నిరంతరం పేదల గురించి, ఒక ప్రత్యామ్నాయ రాజకీయాల గురించి, ఒక స్వతంత్ర భావజాలాల గురించి మాట్లాడేటువంటి వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తులు, పెద్ద పెద్ద లీడర్లు ఆ ఎన్నికల్లో నాకు మద్దతు ప్రకటించి చివరికి ఎన్నికలు సమీపించినప్పుడు రెండు వామపక్ష పార్టీలు వారి అనుబంధ సంఘాలు TDP కి మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను ఓడించి TDP ని గెలిపించి వామపక్ష నాయకులు వారి అనుబంధ సంఘాలు ఉత్సవాల్లో భాగస్వాములయ్యారు. ఒక బలహీన వర్గాలకు చెందినటువంటి వ్యక్తి, ఉన్నత చదువులు చదువుకున్నటువంటి వ్యక్తి శాసన మండలికి పంపడానికి నిరంతరం పేదల గురించి మాట్లాడేటువంటి వామపక్ష భావజాలం ఉన్నటువంటి వ్యక్తులకే ఇష్టం లేనప్పుడు ఈరోజు ఈ రాష్ట్రంలో రెండు బలమైనటువంటి ప్రాంతీయ పార్టీల నడుమ నాలాంటి ఎంతోమంది రాజకీయ భవిష్యత్తుతో పాటు వారి జీవితాలనే కోల్పోతూ ఉన్నారు. దీన్ని ముందుగా మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నా. ఇక్కడ నేను చేసినటువంటి తప్పు నా తప్పుగా నేను భావించింది ఏమంటే, రెండు వేల ఏడులో ఒక స్వతంత్ర భావజాలంతో నా ప్రభుత్వ ఉపాధ్యాయ వృత్తికి రాజీనామా చేసి ఆ రోజు నేను ఎవరో కూడా తెలియని సందర్భంలో దాదాపు రెండవ స్థానంలో గెలుపుకి కేవలం నూట యాభై ఆరు ఓట్ల దూరంలో ఉంచి ఆ రోజు నాకు గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా నాకు ఆ రోజు ఉన్నటువంటి మీడియా మిత్రులు కావచ్చు, సమాజంలో ఒక ప్రత్యామ్నాయ రాజకీయాలు నీతి నిజాయితీతో కూడినటువంటి ఉద్యమాల్ని గుర్తించేటువంటి సందర్భంలో ఆ రోజు నలభై నాలుగు మంది పోటీ చేస్తే నాకు రెండవ స్థానం ఇవ్వడం అనేది ఆ రోజు నాకున్నటువంటి నా మిత్రులు కావచ్చు, లేదా విశ్వవిద్యాలయంలో నేను చదువుకున్నటువంటి నా ఉద్యమం పట్ల ఆకర్షితులైనటువంటి వ్యక్తులు కావచ్చు, ఆ రోజు నన్ను గెలుపు వరకు తీసుకెళ్లారు. ఆ రోజు కూడా నేను చేసినటువంటి తప్పు ఏమంటే రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో రాప్తాడు అసెంబ్లీ అభ్యర్థి తెలుగుదేశం పార్టీ తరఫున మీరే అని చెప్పి చంద్రబాబు నాయుడు మొదలుకొని అనంతపూర్ జిల్లాలో ఉన్నటువంటి ముగ్గురు ప్రముఖ లీడర్లు నన్ను అప్రోచ్ అయ్యి నన్ను మోటివేట్ చేసి ఆ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీలో చేరే విధంగా మోటివేట్ చేయడం జరిగింది. ఆ రోజు కూడా నేను ఆశపడి వారి మాటలు నమ్మి ఆ పార్టీలో చేరి తిరిగి ఎంతో అవమానాలకు గురి కావడం జరిగింది. మళ్ళీ అగైన్ స్వతంత్రంగా రిజర్వేషన్ వర్గాల కోసం రాజ్యాంగ హక్కులు ప్రజలందరికీ దక్కాలనేటువంటి నిరంతర పోరాటంలో భాగంగా పనిచేస్తున్న సందర్భంలో తిరిగి సమాజంలో చదువుకున్నటువంటి విద్యావంతులు ఎన్నికలలో ఓటు వేసేటువంటి సందర్భం కాబట్టి నాకు రెండు వేల ఏడులోనే గణనీయమైనటువంటి ఓట్లు రావడం జరిగింది. రెండు వేల ఇరవై మూడుకి ఆ యొక్క చైతన్యం ఎక్కువైంది. మిత్రులంతా కలిసి మళ్ళా ఎన్నికల బరిలో ఉందామంటే నా శక్తి లేకున్నా కూడా ఆ ఎన్నికల్లో నా శక్తి మేర పోటీ చేసి గెలుపొందాలనే ప్రయత్నం చేయడం జరిగింది. కానీ ఈ వామపక్ష పార్టీలు నాకు అండగా నిలబడినట్టు నిలబడి నన్ను ఆర్థికంగా దివాలా తీసే విధంగా వారి యొక్క సహాయం నాకు ఉపయోగపడింది. నేను రెండు వేల ఏడులో ఉద్యోగం పోగొట్టుకున్న ఆ రోజు ఉన్నటువంటి దాదాపు రెండు ఎకరాల పొలం యూనివర్సిటీ దగ్గర అమ్ముకున్నా ఇంత బాధపడలేదు. ఎందుకంటే ఆ రోజు నాకు వచ్చినటువంటి ఓట్లు, ఆ చైతన్యము, సమాజానికి నేను ఒక మార్గాన్ని చూపగలను, ప్రత్యామ్నాయ రాజకీయాలకు కావచ్చు, లేదా నీతి నిజాయితీగా ఉద్యమాలు చేస్తే నాలాంటి వాళ్ళు సమాజానికి సేవ చేయడానికి ఉపయోగపడింది ఈ ప్రయత్నం అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాను. కానీ రెండు వేల ఇరవై మూడుకి వచ్చేపాటికి ఎలాంటి ఇజం లేనటువంటి వ్యక్తులు ఇజం ఉన్నటువంటి సంస్థల్లో నాయకత్వం తీసుకొని అక్కడ కూడా కులం ఉంది అనేటువంటి పరిస్థితి దాదాపు ఇప్పటికీ పది నెలలు అవుతుంది ఎలక్షన్లు అయిపోయి. ఈ రోజు వరకు ఏ ఒక్కరూ నన్ను వచ్చి ఎలా జరిగింది అనేటువంటి కమ్యూనిస్టు నాయకులు లేరు, ఉపాధ్యాయ సంఘ నేతలు లేరు, విద్యార్థి సంఘ నేతలు లేరు, ట్రేడ్ యూనియన్ కార్మికులు లేరు. ఇది నాకు జరిగినటువంటి ఒక పెద్ద దెబ్బగాను, వారి పుణ్యాన ఈరోజు నా ఇంటిని తాకట్టు పెట్టుకున్నా, నా పొలాన్ని తాకట్టు పెట్టుకున్నా, ఇంకా నన్ను తాకట్టు పెట్టుకోవడానికి ఎవరూ లేరు కాబట్టి ఈరోజు మీ ముందు నేను మాట్లాడే పరిస్థితి వచ్చింది. అంటే తొంభై ఐదు తొంభై ఎనిమిదిలో అనంతపూర్ జిల్లాలో నాకు నాగరాజు అంటే విశ్వవిద్యాలయంలో చదువుకున్నటువంటి ప్రతి ఒక్కరికి, ఈరోజు నా ఆర్గనైజేషన్లో పనిచేసినటువంటి అనేక మంది మిత్రులు సబ్ ఇన్స్పెక్టర్లు గాను, ఆర్డీఓలు గాను, ఎంఆర్ఓలు గాను, ఉపాధ్యాయులు వేలాది మంది, వారందరి అండదండలు వారి స్ఫూర్తితో నేను రావడం జరిగింది. కానీ బయట సమాజం రాజకీయ పార్టీల ముసుగులో తోడేళ్ళు గుంటనక్కలు పార్టీలు నడుపుతూ ఉన్నాయి. అది ఏ పార్టీ అయినా కానీ వారికి విలువలు లేవు, సిద్ధాంతాలు లేవు. ప్రజల్ని మోసం చేయడం, నిజాయితీగా పనిచేయాలని ముందుకొచ్చే వాళ్ళని అన్ని విధాలా నష్టపరిచి సమాజంలో ఒక చెల్లని నోటుగా తయారు చేసే విధంగా కుట్ర పన్నుతూ ఉన్నారు. అది మీడియాలో కొద్దిమంది ఉన్నారు, రాజకీయ పార్టీల్లో ఉన్నారు. అదే పరిస్థితి ఈరోజు రెండు ప్రాంతీయ పార్టీల్లో ఉన్నటువంటి వ్యక్తులు. కాబట్టి ఈరోజు రెండు వేల ఏడు ఎన్నికలు, రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో నాకు అండగా ఉన్నటువంటి వారికి మొదటగా క్షమాపణ చెప్తూ, ఆ బాధల నుంచి, ఆ కష్టం నుంచి, ఆ నష్టం నుంచి బయటపడాలనే ఒక చిన్న ఆశతో ఆ రోజు తెలుగుదేశం పార్టీని నమ్మడం, ఈరోజు YSRCP ని నమ్మడం రెండు ఒక్కటే అనేటువంటి విషయాన్ని, రెండు సందర్భాల్లోనూ మోసపోయినాను అనే విషయాన్ని మీ ద్వారా తెలియజేస్తున్నాను. ఇక్కడ ఎవరిది తప్ప అంటే తప్పు నాదే, వాళ్ళని నమ్మడం. అక్కడ మనుషులు ఉన్నారనుకున్నా, మానవత్వం ఉందనుకున్నా, ప్రజాస్వామ్యం ఉందనుకున్నా, నిజాయితీ పరులకు నీతివంతులకు స్థానం ఉందనుకున్నా. నమ్మడం అనేది నా తప్పు, మోసం చేయడం అనేదే వాళ్ళ అజెండా. అంటే ఈ రాష్ట్రంలో ఎవ్వరూ కూడా నీతి నిజాయితీగా ఉద్యమాలు చేస్తే ఇలా ఉంటుంది అని చెప్పి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే నాగరాజు లాగా ఎవరైనా స్వతంత్రంగా బీసీ ఉద్యమాలు కావచ్చు, బహుజన ఉద్యమాలు కావచ్చు, నీతి నిజాయితీగా పంతొమ్మిది వందల తొంభై రెండు నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు నేను చేపట్టినటువంటి ఉద్యమాల్లో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మొదలుకొని విడిపోయిన ఆంధ్రప్రదేశ్లో కూడా ఎక్కడైనా నేను చేపట్టినటువంటి ఉద్యమం పేరు చెప్పి ఒక రూపాయి వసూలు చేయడము, లేదా ఒక పంచాయతీ ద్వారా నేను సెటిల్మెంట్లోకి ఇన్వాల్వ్ కావడము, లేదా భూదందాల్లోకో ఏదో విధంగా నేను ప్రజల నుంచి మోసం చేసి మభ్యపెట్టి నేను ఒక రూపాయి తీసుకున్నా కూడా ఈరోజు అలాంటి వ్యక్తులు ఎవరు ముందుకొచ్చినా భవిష్యత్తులో ఇంకా నీతి గురించి, నిజాయితీ గురించి, రాజకీయాల గురించి మాట్లాడను. ఈరోజు నేను కష్టపడి సంపాదించుకున్న ఉద్యోగాన్ని సమాజం కోసం పోగొట్టుకున్నా, నేను సంపాదించుకున్నటువంటి ఆస్తి దాదాపు పదహైదు ఇరవై కోట్ల రూపాయలు విలువైనటువంటి భూముల్ని పోగొట్టుకున్నా. కానీ నేను ఏ ఒక్కరిని కూడా నేను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్నా, ఎమ్మెల్సీగా పోటీ చేస్తున్నా అని చెప్పి అడిగి వసూలు చేసినటువంటి సందర్భం కూడా లేదు. నాకున్నటువంటి మిత్రులు నేను చేసేటువంటి ఉద్యమం కావచ్చు, లేదా నేను చేసేటువంటి రాజకీయ పోరాటం కావచ్చు, లేదా నేను ఎన్నికల్లో నిజాయితీగా ఎప్పుడు పోటీ చేసినా వారి చేతనైనటువంటి సహాయ సహకారాలు చాలామంది మిత్రులు అందించారు. వాటితో పాటు నేను సంపాదించుకున్న, నేను కూడా పెట్టుకున్న మొత్తం ఆస్తులు పోగొట్టుకొని ఈరోజు దివాలా అంచు నిలిపినటువంటి కమ్యూనిస్టు నాయకత్వానికి చేతులెత్తి కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఎందుకంటే అంత ఘనమైనటువంటి కీర్తిని నాకు అందించారు. ఎన్నికల తర్వాత తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి సర్వే నాయకులు, లీడర్లు గుంతకల్ నియోజకవర్గానికి నేను టికెట్ ఇస్తాం, ముప్పై కోట్లు ఖర్చు పెట్టుకో అని చెప్పి ఐదు సార్లు నన్ను అప్రోచ్ అయితే నాకు అంత శక్తి లేదు అని చెప్పి వారి యొక్క ప్రతిపాదనని తిరస్కరించడం జరిగింది. బయట చూస్తే నాకు ఓటేసినటువంటి ముఖ్యంగా ఉద్యోగస్తులు, నిరుద్యోగులు, సచివాలయ ఉద్యోగస్తులు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగస్తులు, అంగన్వాడీ వర్కర్స్లో పనిచేస్తున్నటువంటి గ్రాడ్యుయేట్స్, వీళ్ళందరి సమస్యల గురించి ఆ రోజు నేను మాట్లాడడం వల్ల వారందరూ కూడా నిజాయితీగా నా వెంట నిలబడ్డారు. వారందరికీ నేను మోసం చేశాను అనేటువంటి ఒక ఇన్నర్ ఫీలింగ్ నాలో వెంటాడుతూ ఉంది. ముందుగా వారికి కూడా నేను క్షమాపణ చెప్తాను. ఎందుకంటే వారు ఒక ప్రభుత్వానికి వ్యతిరేకంగా పనిచేసేప్పుడు, నేను గ్రాడ్యుయేట్ ఎమ్మెల్సీగా నేను బరిలో ఉన్నప్పుడు వారి యొక్క ఉద్యమంలో నేను భాగస్వామ్యం కావడం వల్ల వారు కూడా నాకు సంపూర్ణమైనటువంటి సహకారాన్ని అందించి ఈరోజు ప్రధాన రాజకీయ పార్టీలు దాదాపు ఒకరు నలభై కోట్లు, ఒకరు ముప్పై ఐదు కోట్లు ఖర్చు పెట్టుకున్న ఒక నాగరాజుకు ఒక సాధారణమైనటువంటి పేద మధ్యతరగతి కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి అండగా నిలవన్నారు ఇరవై వేల మంది గ్రాడ్యుయేట్ ఓటర్స్ అంటే అది నేను చాలా గర్వంగా ఫీల్ అవుతున్నా. కానీ వారికి కూడా మోసం చేశాను అనేటువంటి బాధ నాలో వెంటాడుతూ ఉంది.
ఇంతటితో నేటి వార్త సమాప్తం. మరిన్ని వార్తా విశేషాలతో మీ ముందుకు వస్తుంది KVC news. Until then signing off me KV Chalapathi.